ఈ విధంగా మనము ఐరన్తోని ఈ విధంగా మడుచుకోవాలి నీట్గా. మనం ఆల్రెడీ కటింగ్ చేసి ప్రెస్సింగ్ చేసుకున్నాం కదండి, దాన్ని ఈ విధంగా మనం ఐరన్తో నీట్గా ఇలా మనము ప్రెస్సింగ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనం ఐరన్తో ప్రెస్సింగ్ చేసుకోవడం వల్ల ఎక్కడైనా ఫోల్డ్స్ ఉన్నా కూడా ఆ ఫోల్డ్స్ మొత్తం నీట్గా అయిపోతాయండి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఇలా నీట్గా వస్తుంది. వి షేప్లో మన షర్టు ప్యాకెట్ డిజైన్ అయితే ఈ విధంగా చేశాను. ఇలా ఉంటుంది చూడండి లోపల సైడ్. దీనిపైన మనం స్టిచ్చింగ్ వేసుకొని తర్వాత ప్యాకెట్ని రెడీ చేసుకొని ప్యాకెట్ షర్ట్కి అటాచ్ చేయాలండి. ఈ విధంగా మనము డిజైన్ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఆ విధంగా చేసుకోవాలనుకుంటే నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను మనం షర్ట్ పాకెట్కి ఏ విధంగా డిజైన్ వేయాలో చూపిస్తాను చూడండి. ఇలా నేను ఒక మనం స్టిప్పు తీసుకున్నామండి, మన కాలర్కి వేస్తాం కదా, ఆ స్టిప్పుని తీసుకొని ఈ విధంగా డిజైన్ని కటింగ్ చేసుకున్నాను. వి షేప్ డిజైన్ వచ్చేసి లవ్ షేప్ అని కూడా చెప్తారు. ఈ విధంగా ఇలా డిజైన్ కటింగ్ చేసుకోవాలి నీట్గా, క్లియర్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ డిజైన్ అనే కాదండి, స్ట్రైట్గా ఉంటుంది, ఇంకా చాలా రకాలుగా వేస్తారు. నేనైతే ఈ డిజైన్ వేసి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ప్యాకెట్ రెడీ చేయాలనుకుంటాం కదా, ఆ క్లాత్ని ఇలా కొలతలతో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఈ డిజైన్ కటింగ్ చేసుకున్నాం కదా, స్టిప్ వచ్చేసి దాన్ని ప్రెస్సింగ్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు క్లియర్గా. ఇలా మనము క్లాత్ని ఒకసారి ఐరన్తో ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ డిజైన్ ఉంది కదండి, దీన్ని ఇలా ఉల్టాగా అతికించుకోవాలి. ఎందుకంటే మనకి సీతకు రావాలంటే పైనుంచి ఈ విధంగా ఆపోజిట్ సైడ్లో ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ అయ్యేటట్టు ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఓడిపోకుండా మనము రెడీ చేస్తుంటే ఓడిపోకుండా ఉండాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఒకసారి ఈ విధంగా ఐరన్ చేసుకుంటున్నాను. ఈ డిజైన్ షర్టుకి 2-3 రకాలుగా చేయొచ్చండి. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను చూడండి. దీన్ని ఏ విధంగా మీకు సెట్ చేసి చూపిస్తాను. ఇలా మనం కొంచెం మాయ వదులుకొని ఇలా కటింగ్ చేసుకోవాలండి. ఆ షేప్ ఏ విధంగా ఉందో ఆ షేప్లో కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలా మడుచుకోవాలి మనము ఐరన్తోని. మీకు అది స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపిస్తాను. ఈ విధంగా కచ్చకాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, అక్కడ కరెక్ట్గా క్లాత్ మడవడానికి యూజ్ అవుతాయి. అలా కచ్చకాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఐరన్తోని మనం ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జ్ అయితే షార్ప్గా రావాలండి. అలా వస్తేనే షర్ట్కి లుక్ వస్తుంది.
మనం కటింగ్ చేసిన డిజైన్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇలా ఎడ్జ్ దగ్గర షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఐరన్తోని మడుచుకోవాలి. దాన్ని ఈ విధంగా మడుచుకోవాలి చూడండి. ఇలా మడుచుకున్న తర్వాత దానిపై నుంచి మళ్ళీ ఐరన్తో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అయితే నేను ఈ ప్యాకెట్ వచ్చేసి 5, 5.5కి తయారు చేయాలనుకుంటున్నానండి. అంటే అడ్డం 5 ఇంచులు, నిలువుగా 5.5 పెడతాను. చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంది. మనము ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత ప్యాకెట్ని ఏ విధంగా రెడీ చేయాలో కూడా చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది చూడండి ఫైనల్గా. ఇప్పుడు మనం వచ్చేసి షర్టు పట్టి ఫ్రంట్ పట్టి ప్రెస్సింగ్ చేస్తున్నాను. ఈ ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పట్టికి ప్యాకెట్ని ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను క్లియర్గా. ఇలా మనము లోపల సైడ్ నుంచి ఫ్రంట్ పట్టిని అటాచ్ చేశాను. తర్వాత మళ్ళీ బయట సైడ్ నుంచి కూడా ఒకసారి ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ప్రెస్సింగ్ చేసుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ మన అంచు ఉంటుంది కదండి, ఆ అంచుని తీసేయకుండా అదే విధంగా మడుస్తారు. అలా తీసేయకపోవడం వల్ల ఏమవుతుందంటే షర్టు గుంజి పడుతుందండి. అలా తీసేస్తేనే నీట్గా ఉంటుంది. ఆ అంచు ఉండడం వల్ల గుంజి పట్టినట్టు కూడా అవుతుంది. అది కంపల్సరీ తీసేసుకోవాలండి. లైట్గా అంచును కటింగ్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ఈ విధంగానే ప్రెస్ చేసుకోవాలి. మళ్ళీ ఈ అంచును మనం కట్ చేసాం కదండి, దాన్ని లోపలికి ఈ విధంగా మడుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మడుచుకుంటే నీట్గా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ప్రొఫెషనల్గా అనిపిస్తుంది షర్టు. ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత పైనుంచి స్టిచ్చింగ్ వేసుకుంటాం కదండి, ఆ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనము ప్యాకెట్ని ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇలా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ప్యాకెట్ని రెడీ చేస్తున్నాను చూడండి. 5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇలా 5 ఇంచుల దగ్గర ఆ షార్ప్ ఒక కార్నర్ ఉంది కదండి, అక్కడ సెంటర్ ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత 5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మనము ప్యాకెట్ని రెడీ చేస్తాం చూడండి. ఈ విధంగా మనం కటింగ్ చేసేసుకోవాలి ప్యాకెట్కు నాలుగు వైపులా. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐరన్తోని మనం ప్రెస్ చేసుకోవాలి. మనం గుర్తు పెట్టుకున్నాం కదండి 5 ఇంచుల దగ్గర అక్కడ గుర్తులు ఉన్నాయి కదా, ఆ గుర్తుల దగ్గర ఈ విధంగా మడుచుకోవాలి. 2 సైడ్స్ ఇలా మడుచుకోవాలి. మడుచుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి, 5 ఇంచులు ఉందా, ఎక్కువ ఉందా, తక్కువగా ఉందా అని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఇలా వస్తుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, 5 ఇంచులు ఉందా లేదా అని చెప్పేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా పైనుంచి కూడా ఒకసారి ఐరన్తో నీట్గా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 5 ఇంచులు పెట్టుకుంటున్నాను చూడండి.
టూ సైడ్స్ అదే విధంగా పెట్టేసుకుని సెంటర్లో మాత్రం 5.5 ఒక పాయింట్ తీసుకుంటాను, ఎందుకంటే షార్ప్గా ఎడ్జ్ రావాలి కాబట్టి. ఇక్కడ కూడా 5 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఆ లాస్ట్ ఈ లాస్ట్ 5 ఇంచులు పెట్టుకున్న తర్వాత సెంటర్లో 5.5 ఒక పాయింట్ ఆ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐరన్తోని ఆ సెంటర్లో షార్ప్గా ఎడ్జ్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఇలా పెట్టుకొని చూసుకొని ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు దగ్గర రెండు ఈ విధంగా తీసుకురావాలి. సెంటర్లో కూడా గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు వరకు ఈ విధంగా మనము మర్చుకోవాలి చూడండి, వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఈ విధంగా మనం ఐరన్తో ప్రెస్ చేసుకుంటాం చూడండి. ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కూడా ఒకసారి ప్రెస్సింగ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి. అయితే నేను ఫస్ట్ స్టిచ్చింగ్ వేయకుండానే ప్యాకెట్ రెడీ చేస్తున్నాను చూడండి, అది గమనించగలరు. తర్వాత నేను స్టిచ్చింగ్ వేసుకుంటాను పైనుంచి. మనము స్టిప్పుతోని డిజైన్ వేసాం కదా, ఆ డిజైన్ పైనుంచి స్టిచ్చింగ్ వేస్తాను. ఈ విధంగా వచ్చింది చూడండి ప్యాకెట్ వచ్చేసి. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇలా మడుచుకోవాలి ఐరన్తోని, ఇలా ఉంటుంది. దీనిపైనుంచి స్టిచ్చింగ్ వేస్తాను చూడండి. వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనము ఫ్రంట్ పట్టీని స్టిచ్చింగ్ వేసుకుంటున్నాము. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. టూ సైడ్స్ సింగిల్ స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు, డబల్ స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే సింగిల్ స్టిచ్చింగ్ వేస్తున్నాను, ఎందుకంటే రెడీమేడ్ మోడల్లో ఉంటుంది కాబట్టి అదే వేస్తాను. ఆ ఎడ్జ్కు ఈ ఎడ్జ్కు రెండు స్టిచ్చింగ్స్ ఈ విధంగా వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కింది సైడ్లో మనం మడిచాం కదండి క్లాత్, దానిపైనుంచి స్టిచ్చింగ్ వచ్చేలా చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆ స్టిచ్చింగ్ పడకపోతే ఊడిపోతుంది కాబట్టి. ఇక్కడ మనము కటింగ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకున్నాం కదండి, దాన్ని ప్రామాణికంగా తీసుకొని నేను ప్యాకెట్ని అటాచ్ చేస్తాను చూడండి. ప్యాకెట్కి ఇప్పుడు స్టిచ్చింగ్ వేస్తున్నాను పైనుంచి. వేసిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తాను. ఈ విధంగా ఆ షేప్ ఏ విధంగా ఉందో ఆ షేపు లాగే మనం స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను స్ట్రైట్గా. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పర్ఫెక్ట్గా షర్టుకు ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఒకసారి నేను స్టిచ్చింగ్ వేసాను కదండి, అది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసేసాను చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే. ఈ విధంగా మనము రెడీ చేసాము చూడండి. ఇప్పుడు దీన్ని మనము షర్ట్కి ఏ విధంగా అటాచ్ చేయాలో చూపిస్తాను.
ఇప్పుడు షర్ట్ మీద ప్యాకెట్ పొజిషన్ సెట్ చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచులు తీసుకున్నాను. అక్కడ నుంచి ఈ విధంగా ప్యాకెట్ని పెట్టాను. పొజిషన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనం తీసుకున్న పొజిషన్ తప్పు అయితే షర్టు లుక్ మారిపోతుందండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ప్యాకెట్ని జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసి కార్నర్ దగ్గర స్ట్రాంగ్ స్టిచ్చింగ్ ఇవ్వాలి. అంటే మనము టాకాలు వేస్తాం కదండి, ఆ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెంటర్లో షార్ప్గా రావాలి అని చెప్పాను కదండి, అక్కడ కరెక్ట్గా సెంటర్ పాయింట్లో కరెక్ట్గా మనము షార్ప్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా ప్యాకెట్ని మనం అటాచ్ చేస్తున్నాము. అలా చెక్ చేసుకోవాలి. మనం ముందే ప్రిపేర్ చేసుకు పెట్టుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఈ విధంగా ఇలా ప్యాకెట్ డిజైన్ని నేను స్లోగా నీట్గా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకుంటున్నాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ప్యాకెట్కి వచ్చేసి డబల్ స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా డబల్ స్టిచ్చెస్ వేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా క్లియర్గా సింపుల్గా వేసేసుకోవాలి. మనం కొంచెం క్లాత్ లాగినా కూడా ఫోల్డ్స్ వచ్చేస్తాయి కాబట్టి మనం లాగకుండా నీట్గా వేసుకోవాలి. చూసారు కదండి, మనం ప్యాకెట్ని ఏ విధంగా ఎంత సింపుల్గా రెడీ చేసి మనం అటాచ్ చేసామో. ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తానండి ఏ విధంగా వచ్చిందని చెప్పేసి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది కదా, ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా క్లియర్గా నీట్గా ఉంది. ఇక్కడ ఎడ్జెస్ కూడా షార్ప్గా వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలనుకుంటే నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. Please, thanks for watching my channel.